ఇప్పుడు ప్రమాణకాలు చేపిస్తాం. ప్రమాణకాలు, ఒట్టు పెట్టుకోవడం దేవుడితో. ఈ ఒట్టు ఎప్పుడు?
రైట్.
ప్రతి ఆదివారం మందిరానికి వెళ్తారా? మానేయకూడదు. ఒక ఆదివారం కూడా మానేయకూడదు. అలాగే పాస్టర్ గారు చెప్పిన వాక్యాన్ని జాగ్రత్తగా వినాలా. వింటారా? పాస్టర్ గారు ఎప్పుడైతే ఏదైనా మీటింగ్ పెడతారనుకోండి, ఆడ మీరు వెళ్తారా? పనులున్నా పనులు పక్కన పెట్టి మందిరానికి వెళ్ళాలా. అలా మీరు చెప్తేనే బాప్తిజం. అలాగే మీకు దేవుడు 10 రూపాయలు ఇచ్చాడు అనుకోండి.
లేదు, ఎవ్వరు బలవంతం పెట్టలేదు.
మీ అంతలో మీరే కదా?
మా అంతలో మమ్మే, మా ఇష్టము. మేము బాధ కోసం దేవుడు కావాలని మా చిరుసుకాడ మేము వెళ్ళాము.
అవును.
ఆగా చిరుసుకాడ ఉండిన వాడు అయ్యగారు రమ్మన్నా మాకు పిలవలేదు.
మీ అంతలో మీరే ప్రభుని అంగీకరించారు.
రమ్మన్నా మాకు పిలవలేదు.
ఓకే.
మేము బాధ కోసం మేము చిరుసుకి వెళ్ళి మళ్ళా
బాగుపడ్డావు, వచ్చావు. ఓకే. అయితే మీరు ఇచ్చిన సాక్ష్యం నిమిత్తం, దేవుడు మాకిచ్చిన అధికారం నిమిత్తం మీకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం ఇస్తాం. అమ్మా, ఓకే. ముక్కు మూసుకోండి.
ఇలా. ముక్కు పట్టుకోండి. ఇలా మోసారు పోయి, మోసారు టేగ పోయి పిల్ల, నిమ్మ, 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 ఇలా పోయి. పోయి కంటి పోయి.
ఉండండి. ఒక్క నిమిషం. తండ్రి యొక్క, పూర్తి మునగాలి. అమ్మా, తల మునగాలి.
మీరు ఆడవాళ్ళు జరగకండి.
మీరు జరగండి, జరగండి.
జరగని అవసరం లేదు.
ఫ్రీగా ఉండమనండి. అలా వదిలి కింద, ఇలాగా.
మునగమని చెప్పు.
తండ్రి యొక్క, మళ్ళీ కుమారుని యొక్క, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ కుమార్తె రక్షణ పొందింది. ఈ రోజు నుంచి ఈ కుమార్తె జీవితంలో గొప్ప కార్యం జరుగును గాక. ఆమేన్.
అమ్మ.